విశాఖ దక్షిణ నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు ముప్పై రెండో వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు ఆధ్వర్యంలో శనివారం ఉదయం నూట యాభై మంది రిక్షా కార్మికులకు యూనిఫామ్లు అందజేశారు. అల్లీపురం డాక్టర్ కందుల నాగరాజు కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ చేతుల మీదుగా ఈ యూనిఫామ్లు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ డాక్టర్ కందుల నాగరాజు నిర్విరామంగా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా నేడు రిక్షా కార్మికులకు యూనిఫామ్లు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. వార్డులోనే కాకుండా ఈ నియోజకవర్గంలో కూడా ఆయన సేవలు అందజేస్తున్నారని కొనియాడారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రజలకు నేడు మంచి పాలన అందుతుందని అన్నారు. ఈ ప్రభుత్వంతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని చెప్పారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో తాము ప్రజల్లోకి వెళ్తూ వారి సమస్యల సాధన కోసం కృషి చేస్తున్నట్లు వెల్లడించారు. డాక్టర్ కందుల నాగరాజు మాట్లాడుతూ రిక్షా కార్మికులు తమ రక్తాన్ని చెమట రూపంలో చిందించి తమ కుటుంబాలను నెట్టుకొస్తున్నారని అన్నారు. వీరిని అన్ని విధాలుగా ప్రభుత్వమే ఆదుకోవాల్సిన అవసరం ఉందన్నారు. వీరి పడే కష్టానికి త్వరగా వీరికి వృద్ధాప్యం వచ్చేస్తుందని, యాభై ఏళ్లు దాటిన ప్రతి రిక్షా కార్మికుడికి ప్రభుత్వం పింఛను సదుపాయం కల్పించాలని కోరారు. అలాగే గత నాలుగు దశాబ్దాల నుంచి కేఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిర్విరామంగా సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు చెప్పారు. ఒక ప్రజా ప్రతినిధిగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా తాను ఎంతో మందికి సహాయం చేస్తున్నట్లు వెల్లడించారు. రాజకీయ కుల మతాలకు అతీతంగా తాను చేపడుతున్న సేవా కార్యక్రమాలకు ప్రజల నుంచి కూడా విశేష స్పందన వస్తుందని అన్నారు.
మహా
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు కందుల నాగరాజు గారి ఆధ్వర్యంలో రిక్షా కార్మికులకి అందరూ కూడా యూనిఫామ్ కంపెనీ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎక్కడైతే పేదలు ఉన్నారో వాళ్ళ కష్టాలు తెలుసుకొని వార్డు అంతా కూడా ఒకరోజు రిక్షా కార్మికులు, ఇంకొక రోజు ఆటో కార్మికులు, ఇంకొక రోజు పేద మహిళలు, అలాగా నిత్యం ఏదో కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఆ ఫ్యామిలీకి ఉండాలని, భవిష్యత్తులో ఇంకా ఇలాంటి కార్యక్రమం చేసే విధంగా దేవుని ఆశీస్సులు అటు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్కూల్లో పేరెంట్స్ ఉపాధ్యాయుల కాంబినేషన్లో అన్ని స్కూల్స్లో కూడా కమిటీ మీటింగ్లు పెట్టడం జరిగింది. మరి అక్కడ కూడా వెళ్ళడం వల్ల కొంచెం లేట్ అయింది, ఏమనుకోవద్దు దయచేసి. మా నాగరాజు గారు ఇలాంటి కార్యక్రమం ఎప్పుడు చేస్తూ ఉంటారు. బడుగు బలహీన ఆశ చేస్తే ఆయన ఆయన మీ అందరి ఆశీస్సులు ఉండాలని దేవుని ఆశీస్సులు కోరుకుంటూ, ఇంకా భవిష్యత్తులో ఈ వార్డులో ఉన్న ప్రతి కార్యక్రమం కూడా, హౌసింగ్ ఒకటి ఉంది, అలాగే చాలా రోడ్స్ ఉన్నాయి, కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి, అన్నీ కూడా ఆయన ఆధ్వర్యంలో అతి త్వరలోనే కంప్లీట్ చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం.
ఇది ఆడపిల్లలు,
చాలా ఈరోజు
ముగ్గురు ఆడపిల్లలు.
ముగ్గురు ఆడపిల్లకి
పుష్పకిరణ్ రెండు పట్టీలు పట్టుబట్టలు.
వెండి పట్టీలు పట్టుబట్టలు కూడా ఇవ్వడం జరిగింది. సో భవిష్యత్తులో ఇంకా ఎక్కువ ఇలాంటి ఇచ్చే విధంగా ఆయనకు ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you. కూడా
అందరికీ ముందుగా నమస్కారం. మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి దక్షిణ నియోజకవర్గం శాసనసభ్యులు వంశీకృష్ణ గారికి ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగనే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే రిక్షా కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడాను ఈ యూనిఫామ్లు పంపిణీ చేయాలన్న ఒక ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదే మరి విధంగా మరొక విషయం ఏంటంటే ఇవాళ రిక్షా కార్మికులు మరి వాళ్ళు వాళ్ళ తాలూకా రక్తాన్ని ఇంధనంగా చేసుకొని ఇవాళ వాళ్ళు చాలా హీత బాధలు పడుతున్నారు.
స్కూల్ ఉందా? స్కూలు
ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కరు కూడాను అన్ని మోటార్ వెహికల్స్ మీద వాటి మీద నడుస్తుంటే వాళ్ళు ఇప్పుడు కూడా బరువులు మోసుకుంటూ రిక్షాలు లాక్కుంటూ వెళ్తున్నారు.
స్కూల్ ఉందా ఇక్కడ? స్కూలు ఎక్కడ?
వాళ్ళకి తప్పనిసరిగా నా ఉద్దేశం ప్రకారంగా ప్రభుత్వం పక్కాగా వాళ్ళకి ఏంటంటే మోటార్ వాహనాలు ఇచ్చి ఉచితంగా మో మోటారు వాహనాలు ఉచితంగా ఇచ్చి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా వాళ్ళ వయసు అరవై సంవత్సరాలు అక్కర్లేదు, అరవై సంవత్సరాలు అయితే కానీ ఓల్డేజ్ అవసరం లేదు. వాళ్ళకి నలభై అయ్యేసరికి జవసత్వాలన్నీ కూడిపోతున్నాయి కాబట్టి వాళ్ళకి కనీసం యాభై సంవత్సరాల వయసు వచ్చేసరికి వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని నేనైతే మనవి చేస్తూ అటు పవన్ కళ్యాణ్ గారికి కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారికి కానీ అలాగే ముఖ్యంగా మా దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ గారికి కూడా తెలియజేస్తూ మరి వాళ్ళ పట్ల సానుకూలమైన స్పందనతో ఉండి
నలభై రెండో వార్డు ఉన్న అంతే. లేదు.
స్ప సానుకూల స్పందన ఉంటే మరి వంశీకృష్ణ గారు కూడా వాళ్ళ కోసం ప్రయత్నం చేసి వాళ్ళకి యాభై సంవత్సరాలుగా పెన్షన్ వచ్చేటట్టు చేసి అలాగనే మోటార్ వెహికల్స్ ఇస్తే వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి. వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళకి నలభై యాభై సంవత్సరాలు వచ్చేసరికి వృద్ధాప్యం వచ్చేస్తుంది కాబట్టి వాళ్ళ పట్ల ప్రభుత్వం ఒక పెద్ద మనసుతో వాళ్ళకి యాభై సంవత్సరాలకి పెన్షన్ వచ్చే ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అలాగనే చాలామందికి వాళ్ళకి పక్కా గృహాలు లేవు, వాళ్ళకి పిల్లలకు కూడా చదువుకున్న చదివిన అవకాశాలు లేవు కాబట్టి వాళ్ళందరూ కూడా రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమం చేయడం, దీనికి ఈ కార్యక్రమానికి మరి సిపిఐ బుజ్జి గారు కానీ మిగతా మరి మత్స్యరాజు గారు కానీ అప్పారావు గారు అందరూ రావడం, సోదరులు కందుల రాజశేఖర్ గారు మిగతా అందరూ వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు. మరొక విషయం ఏంటంటే మిమ్మల్ని అందరూ కూడా క్షమించమని కోరుతున్నాను. పది గంటలకు మేము తెలియజేసాం. ఒక మన ఎమ్మెల్యే గారు కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోయినందుకు నన్ను క్షమించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ.